Hello viewers, welcome to Telugu test class. This is Amashe. So K V S recruitment గురించి స్మాల్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ న్యూస్ అయితే వచ్చిందండి. సో దీని గురించి ఒకసారి నేను డిస్కస్ చేస్తాను. సో యాక్చువల్లీ లాస్ట్ వీక్ మనకి కేంద్రీయ విద్యాలయ సంఘటనకు సంబంధించి మనకి కాంట్రాక్చువల్ టీచర్కి సంబంధించి భర్తీకి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో నాకు చాలామంది అడుగుతున్నారు, మేడం కేవీఎస్ సంబంధించి రిక్వైర్మెంట్ వచ్చేసిందంట కదా, సో దాని గురించి మీరు ఏం మాట్లాడడం లేదేంటి అని చెప్పి. సో అది పర్మనెంట్ కాదు, ఏంటి పర్మనెంట్ వేకెన్సీకి సంబంధించి నోటిఫికేషన్ కాదు, అదేంటంటే కాంట్రాక్ట్ బేసిక్స్ చేస్తారు కదా. సో దానికి సంబంధించి మనకి ఏంటంటే ఆల్ ఇండియా లెవెల్లో మనకి ఏంటంటే నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. అవి ఏంటంటే కాంట్రాక్ట్ బేసిస్, అది కూడా మనకి రెండు రాష్ట్రాల్లో లేవు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో, నార్త్ సైడ్ అయితే ఎక్కువ ఉన్నాయి. సో ఇక్కడ మనకి పర్మనెంట్గా మనకి మొన్న పర్మనెంట్ టీచర్ పోస్టులు అనేవి మనకి కేవీఎస్లో మన రిక్వైర్మెంట్ అయితే వచ్చింది. దానికి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా రిటర్న్ ఎగ్జామ్ పెట్టారు, ఇంటర్వ్యూ పెట్టారు, అలాగే వాళ్ళకి పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వడం మొత్తం క్లోజ్ అయిపోయింది అనమాట. సో యాక్చువల్గా కేవీఎస్ అనేది మనకి ఇయర్ ఇయర్ వస్తూ ఉంటుంది, ఇయర్లీ వస్తూ ఉంటుందండి. సో మొన్న వచ్చిన నోటిఫికేషన్ ఏంటంటే మనకి ట్వంటీ ట్వంటీలో కరోనా వల్ల ఏంటంటే నెగ్లెక్ట్ అవ్వడం వల్ల మనకి ట్వంటీ ట్వంటీ టూ ట్వంటీ త్రీలో వాడు ఏం చేశాడంటే కేవీఎస్ సంఘటనకు సంబంధించి మొత్తం ఉన్న వేకెన్సీ సిక్స్ థౌజండ్ పైగా ఉన్న వేకెన్సీని వాళ్ళు అయితే ఫిల్ అయితే చేసేసారు. సో ఇప్పుడు ఈ ఇయర్ ఏదైతే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి మనకి ఎక్స్పెక్టెడ్గా నైన్ థౌజండ్, చూడండి మీరు ఇక్కడ మనకి నైన్ థౌజండ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఎక్స్పెక్టెడ్గా మనకి ఓవరాల్ ఆల్ ఆల్ ఓవర్ ఇండియా అండి. ఆల్ ఓవర్ ఇండియాలో మనకి లాస్ట్ వేకెన్సీ చూసుకున్నట్లయితే ఆరు వేలు పైగా ఉంది, కానీ ఈసారి వచ్చే వేకెన్సీ మాత్రం మనకి నైన్ థౌజండ్ అయితే ఉంది. సో అసలు కేవీఎస్ అంటే ఏంటి, ఎవరు ఎలిజిబిలిటీ, సో మనం ఎప్పుడు నోటిఫికేషన్ అనేది మనకి అఫీషియల్గా రిలీజ్ అవుతుంది వెబ్సైట్లో. ఇదేంటంటే జస్ట్ ఏంటంటే అప్డేటెడ్ న్యూస్ అనమాట. వేకెన్సీ వచ్చే ముందు వేకెన్సీ అనేది ఒకసారి మనకి అఫీషియల్గా రిలీజ్ అయ్యే ముందు మనకి వచ్చే న్యూస్ ఏదైతే ఉండే అది నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. వన్స్ మనకి అఫీషియల్ వెబ్సైట్లో కేంద్రీయ విద్యాలయ సంఘటన ఏదైతే మనకి అఫీషియల్ వెబ్సైట్ ఉందో అఫీషియల్ వెబ్సైట్లో ఎగ్జామ్ డేట్ కావచ్చు, అప్లై ప్రాసెస్ కావచ్చు స్టార్ట్ అయ్యాక నేను చెప్తాను. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివ్లో ఉంచి డైలీ ఫాలో అవుతూ ట్రై చేయండి. యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. ముఖ్యంగా ఎవరంటే CTET ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళు తప్పకుండా ఏంటంటే తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. సో అందరూ ఫాలో అవ్వండి, ఎందుకంటే తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, టెట్ డిఎస్సి ప్రతి అప్డేట్ ఇస్తున్నాను, ప్రిపరేషన్ టిప్స్ చెప్తున్నాను. అలాగే CTET TET డిఎస్సి సంబంధించి మీకు క్లాసెస్ కూడా ఉంటాయి. మనకి ఛానల్ యాప్ ఉంది, మన యాప్లో ఆన్లైన్ క్లాసెస్ కూడా ఉంటాయి. వన్స్ కేవీఎస్ అనేది నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక కేవీఎస్ బ్యాచ్ కూడా నేను స్టార్ట్ చేస్తానండి. లాస్ట్ టైం మనకి మిస్ అయింది, కానీ ఈసారి తప్పకుండా నేను ఆన్లైన్ కోర్స్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తాను కేవీఎస్కి సంబంధించి. సో అయితే డిస్కస్ చేద్దాం అసలు. సో కేంద్రీయ విద్యాలయ సంఘటన కేవీఎస్, సో దీనికి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే మనకు త్వరలోనే రాబోతుంది. ఏంటి అప్డేటెడ్ మనకి వీళ్ళు ఏంటంటే సూతున్నారు జాబ్ లొకేషన్ ఎక్కడ మేడం, ఎనీవేర్ ఇన్ ఇండియా అండి. సో భారతదేశం మొత్తంలో మీరు ఎక్కడికైనా వెళ్ళాలి. రెండు రాష్ట్రాల్లో ఉన్నాయి, తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో కేవీఎస్ విద్యా సంఘటనకి సంబంధించి స్కూల్స్ ఉన్నాయి. అయినా సరే మనకి ఏంటంటే ఫస్ట్ పోస్టింగ్ మనకి మన రెండు రాష్ట్రాల్లోనే రావచ్చు, లేదా నార్త్ సైడ్ రావచ్చు, ఈస్ట్ నార్త్ ఈస్ట్ రావచ్చు, ఎక్కడైనా రావచ్చు. ఫస్ట్ పోస్టింగ్ అనేది మ్యాక్సిమం Telugu రాష్ట్రాల వాళ్ళకి Telugu రాష్ట్రాల్లోనే వస్తాయి, సౌత్ వాళ్ళకి సౌత్లోనే మ్యాక్సిమం వచ్చే ఏంటంటే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉన్నాయి. మెయిన్ ఏంటంటే CTET కంపల్సరీ. CTET లేకుండా మీరు కేవీఎస్కి అప్లై చేయలేరు. అందుకే నేను చెప్పాను, అందుకే నేను మీకు చాలాసార్లు చెప్పాను CTET నోటిఫికేషన్ వచ్చింది అప్లై చేసుకోండి అని చెప్పి. కేవీఎస్కి సంబంధించి రిక్వైర్మెంట్స్ అనేవి వస్తాయి. కేవీఎస్ అప్లై చేయాలంటే CTET ఉండాలి. సో CTET లేకుండా మీరు కేవీఎస్కి అప్లై చేస్తానంటే అవ్వదు. సో కేవీఎస్లో పోస్టర్స్ చూడండి, పోస్టర్స్ చూసుకున్నట్లయితే టీజీటీ ఉంటుంది, పీజీటీ ఉంటుంది, పీఆర్టీ ఉంటుందండి. సో పీఆర్టీకి ఎక్కువ ఉంటాయన్నమాట వేకెన్సీ. టీజీటీ పీజీటీతో పోలిస్తే పీఆర్టీ అనేది చాలా ఎక్కువగా వేకెన్సీ అనేది వస్తుంది మనకి. ఈసారి అయితే నైన్ థౌజండ్ అంటున్నారు, మరి చూడాలి. సో మనకి చూడండి స్టార్టింగ్ డేటు, అప్లయింగ్ డేట్ ఇవన్నీ నోటిఫైడ్ సూన్ అని ఉంది మనకి. త్వరలోనే వీళ్ళు ఏంటంటే అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. చూడండి మొత్తం KVS ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి రిలీజ్ డేటు ఇవన్నీ అప్డేట్లోనే ఉన్నాయి. సో ఇంకా మనకి ఏంటి అఫీషియల్గా లింక్ అనేది యాక్టివ్ అయితే అవ్వలేదు. సో నాకు చాలామంది ఏంటంటే కాంట్రాక్చువల్ టీచర్స్ది పంపించి, మేడం ఇదిగో లింక్ ఓపెన్ అయిపోయింది, నోటిఫికేషన్ వచ్చేసిందంట, మీరు అసలు ఏం చెప్పట్లేదు, యూట్యూబ్లో వీడియోస్ వేయట్లేదు, ఎప్పుడు చూసినా మీరు CTET గురించి లేకపోతే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ టెట్ డిఎస్ల గురించి మాట్లాడతారు, కేవీఎస్ గురించి అసలు మాట్లాడట్లేదు అంటున్నారు. సో అది అప్డేట్, ఇది జస్ట్ మనకి ఏంటి అప్డేటే వచ్చింది. ఏంటంటే ఇంకా వీళ్ళు ఏంటంటే నోటిఫై చేయలేదు, అఫీషియల్గా ఇంకా మనకి రాలేదు. అఫీషియల్గా వచ్చాక వీడియో చేద్దామంటే అప్పటి వరకు ఆగలేరు, తెగ మెసేజ్లు వచ్చేస్తున్నాయి అనమాట, మీరు అసలు మాట్లాడట్లేదు, మేము CTET ఇంతమంది పాస్ అయిపోయి ఉన్నాం, మేము క్వాలిఫై అయ్యాం, మనకు నూట ఇరవైలు ఉన్నాయి ఉన్నారు ఉన్నాయి కదా, ఉండండి అలాగా, మీ సర్టిఫికేట్ లైఫ్ లాంగ్ వ్యాలిడిటీ ఉంటుంది CTET సర్టిఫికెట్. సో ఆ CTET సర్టిఫికెట్ ద్వారానే మీరు కేవీఎస్కి అయితే అప్లై చేయడానికి ఉంటుంది. ఇప్పుడు మనకి రాసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫిబ్రవరి కల్లా మనకి ఏంటంటే రిజల్ట్ వచ్చేస్తుంది. మ్యాక్సిమం ఫిబ్రవరి రిజల్ట్ వచ్చాకే, CTET రిజల్ట్ వచ్చాకే అఫీషియల్ వెబ్సైట్లో లింక్ అనేది యాక్టివ్ అవుతుందండి. కేవీఎస్కి సంబంధించి ఎక్స్పెక్టెడ్గా ఉన్న వేకెన్సీ కావచ్చు, ఎగ్జామ్ డేటు, సిలబస్ ఇవన్నీ మెన్షన్ చేస్తారు. సో కనెక్ట్ అయి ఉండండి. చూడండి మనకి టీజీటీ, పీజీటీ, పీఆర్టీ ఉంటుందండి. సో ఏజ్ లిమిట్ కూడా చూడండి ఒకసారి, ఏజ్ లిమిట్. సో పీజీటీ వాళ్ళకి ఫార్టీ ఇయర్స్, టీజీటీ వాళ్ళకి థర్టీ ఫైవ్ ఇయర్స్, ప్రైమరీ టీచర్కి మాత్రం ముప్పై సంవత్సరాలు ఏజ్ లిమిట్ అయితే ఉంది. కానీ reservation, according to reservation age relaxation కూడా ఉంటుంది. వన్స్ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక నేను మీకు చెప్తాను. సో ఇది పే సంబంధించి బేసిక్ పే అనేది, గ్రేడ్ పే అనేది ఏ విధంగా ఉంది. సో పీజీటీ వాళ్ళకి మనకి మ్యాక్సిమం థర్టీ ఫోర్ థౌజండ్ వరకు ఉంటుందండి. సో పీఆర్టీ వాళ్ళకి thirty four thousand eight hundred మనకి గ్రేడ్ పే కావచ్చు. So four thousand two hundred మంచి శాలరీసే, సెంట్రల్ జాబ్స్ కాబట్టి శాలరీస్ బాగానే ఉంటాయి వాళ్ళకి, కేవీఎస్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి. సో సెలక్షన్ ఆఫ్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుందండి, రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది, ప్లస్ ఇంటర్వ్యూ కూడా ఉంటుంది అనమాట. సో ఇవి రెండిట్లో మీరు క్వాలిఫై అవుతేనే మీరు టీచర్గా వర్క్ చేయగలరు కేవీఎస్లో. సో అది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంకా ఏంటి అఫీషియల్గా లింక్ యాక్టివ్ అవ్వలేదు, అఫీషియల్ నోటీస్ రాలేదు, వెబ్సైట్ గుర్తుపెట్టుకోండి. ఒకవేళ నేను మీకు రెస్పాన్స్ ఇవ్వకపోతే కనుక వాట్సాప్ టెలిగ్రామ్లో చాలా మెసేజ్లు పెడుతున్నారు దీని గురించి, కేవీఎస్ గురించి. చూడండి, కేవీఎస్ సంబంధించి సంఘటన డాట్ నిక్కిన్లో ఇందులోనే మీకు అఫీషియల్గా ఏంటండి వన్స్ మనకి రిలీజ్ అయిన వెంటనే అప్లై ప్రాసెస్ కావచ్చు, ఎగ్జామ్ డేట్ ఇవన్నీ ఇక్కడే ఉంటాయి, అప్డేట్ చేస్తూ ఉంటారనమాట వాళ్ళు నోటిఫికేషన్స్ అన్నీ. సో ఇక్కడ మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా అవ్వలేదు, ఫిబ్రవరి మంత్ ఎండింగ్ మార్చ్లో రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అందుకే కనెక్ట్ అయ్యి ఉండండి. ముఖ్యంగా CTET పాస్ అయిన వాళ్ళందరూ కూడా పేపర్ వన్ కావచ్చు, పేపర్ టూ కావచ్చు, కేవీఎస్కి తప్పకుండా CTET అనేది కంపల్సరీ. CTET మీరు పాస్ అయ్యారంటే కేవీఎస్ ఎగ్జామ్ పాస్ అవ్వడం కూడా ఈజీయే, ఎందుకంటే CTET మోడల్లోనే కేవీఎస్ పేపర్ అనేది ఉంటుంది. సో ఇది మొన్న వచ్చింది మాత్రం అదేంటి డైరెక్ట్ రిక్వైర్మెంట్ కాదు, కాంట్రాక్చువల్ రిక్వైర్మెంట్. అందుకే నేను దాని గురించి మాట్లాడలేదు. పైగా మన రెండు రాష్ట్రాల్లో ఏమీ రాలేదు కేవీఎస్ సంబంధించి కాంట్రాక్ట్ రిక్వైర్మెంట్స్ అనేవి, నార్త్ ఈస్ట్ సైడే వచ్చాయన్నమాట. సో ఇది all information video. So connect అయి ఉండండి. సో ఇంకా ఏమైనా దీనికి సంబంధించి వన్స్ అఫీషియల్గా నోటీస్ రిలీజ్ అయిన వెంటనే నోటిఫికేషన్ వీడియో వేస్తాను. Then thank you for watching.